ఎలాంటి విపత్తులనైనా సమర్థవంతంగా ఎదుర్కొని ప్రజలకు అండగా నిలబడడంతో chandrababu మించిన వారు లేరని మాజీ హోంమంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే చిన రాజప్ప అన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని Montha తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా ఈ విపత్తుని అధిగమిస్తామంటున్న పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్పతో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
Montha తుఫాన్ ప్రభావం కాకినాడ తీరంపై ఎక్కువ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అలాగే విపత్తుల శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఎటువంటి నష్టం జరగకుండా ఇప్పటికే సీఎం chandrababu ఆదేశానుసారం జిల్లా కలెక్టరేట్లో ఒక సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. దీనికి మాజీ హోంమంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే చిన రాజప్ప అయితే హాజరయ్యారు. ఆయనతో మాట్లాడారు. సార్, ఇప్పుడు ఈ తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లాపై అధికంగా ఉంటుందని వార్తల నేపథ్యంలో మీరు ఒక ఇప్పుడు సమావేశం ఒకటి నిర్వహించారు. ఇందులో ఏ నిర్ణయాలు తీసుకున్నారు, అధికారులకు ఏమేమి ఆదేశాలు ఇచ్చారు?
ఈ తుఫాన్లు అన్నవి తీర ప్రాంతాల్లో వస్తూ ఉంటాయి. కానీ ఈ తుఫాను వచ్చేటప్పటికి చాలా పెద్ద తుఫాను అని చెప్పి ప్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాని మీద ప్రభుత్వ యంత్రాంగం అలర్ట్ చేసి chandrababu నాయుడు గారు సీరియస్గా తీసుకుంటే ఈ తుఫాను పెద్ద తుఫాను అని చెప్పి ఆదేశాల ప్రకారం మనం ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసి ప్రతి జిల్లాకి కూడా ఇన్ఛార్జ్ మంత్రులను పంపించి అక్కడ పరిస్థితులను కూడా సమీక్షించమని చెప్పి ఆదేశాలు, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళమని చెప్పారు. అందులో మన జిల్లాకు వచ్చిన నైంటీ సిక్స్లో జరిగిన తుఫాను వాతావరణం ఈరోజు కనపడుతుంది. ఇలా వీళ్ళు చెప్పే అనౌన్స్మెంట్ బట్టి అంటే పెద్ద తుఫానే. పెద్ద తుఫాను కనుక వస్తే ఇక్కడ చాలా పెద్ద నష్టం కలుగుతుంది, ప్రాణ నష్టం కలుగుతుంది, ఆస్తి నష్టం కలుగుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం కోసం, ప్రాణ నష్టం తగ్గ తగ్గించడం కోసం, ప్రాణ నష్టం జరగకుండా చేయడం కోసం ఇప్పటికే తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారు గ్రామాలు కానీ, ఇంకో ఎస్సీ గ్రామాలు కానీ, బీసీ గ్రామాలు అన్నీ కూడా బయటికి తీసుకొచ్చి దూరంగా పెట్టడం జరిగింది. నేను నేను చూసింది ఏంటంటే ఇప్పుడు ఎస్పీ గారికి కూడా చెప్పాను, అందరూ వస్తున్నారు, భోజనం చేసి మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళిపోతున్నారు. సడన్గా నైట్ కనుక వస్తే మళ్ళీ అందరూ కొట్టుకుపోతారు చేత ఏమన్నా మళ్ళీ ఓ నైట్ కాపాడి ఓ నైట్ ఎక్కడ కూడా అక్కడికి వెళ్ళకుండా కాపాడే విధంగా చర్య తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. అలాగే ఇప్పుడు జరిగిన తర్వాత పెద్ద ఎత్తున జరిగిన తర్వాత కూడా ఈ ఎలక్ట్రిక్ స్తంభాలు పడిపోవడం కానీ, ఊరు పాకలు పడిపోవడం కానీ, పశువులు అనేక నష్టాలు జరుగుతూ ఉంటాయి. అటు నష్టం తెచ్చించడానికి కూడా ఇప్పటికే ఎలక్ట్రికల్ సంబంధించి స్తంభ వంద వెయ్యి మందిని ఇప్పుడు ఇవాళ రాయలసీమ ప్రాంతాన్ని చెప్పి ఇక్కడ రెడీగా పెట్టాం. ఎందుకంటే సడన్గా జరగాలి, మళ్ళీ రేపు దారి కూడా రావాలంటే అది ఇమీడియట్గా చేయాలి. అది రాకపోతే వాటర్ ప్రాబ్లం అయిపోతే, కరెంట్ రాకపోతే వాటర్ ప్రాబ్లం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ నేను ఫేస్ చేయడం కోసం ఆ చీర కూడా తీసుకుని ఇప్పటికే అన్నీ ఏర్పాటు చేసి రైస్ కానీ, కెరోసిన్ కానీ, అలాగే మన వాటర్ కానీ ఇవన్నీ కూడా మనం పెట్టుకుని నిల్వ పెట్టుకుని ఉంచుకోవడం జరిగింది. రెండోది వచ్చేటప్పటికి ఏలేరు ఏలేరు వరదలు వస్తే వరదలు వస్తే గడ్డు గళ్ళు కొట్టిపోవడం కానీ గళ్ళు కొట్టిపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అంచేత ఏలేరుని కూడా శ్రద్ధగా ఉంటుంది. ఏలేరు నాకు నష్టం వల్ల నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, ఏలేరు, పత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం, పెద్దాపురం. అంచేత దానికి తగ్గట్టుగా మనం ఏర్పాట్లు చేసుకుని ఎలా ఆ వాటర్ వచ్చినప్పుడు వాటర్ ప్లాన్గా వదిలిపెట్టుకుంటే బాధగా ఒకేసారి వదిలిపెడితే ఏడుగట్లు లాగో గోల్డ్ అడిపోతాయని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లో చెప్పాను. దాని ప్రకారం ఒకేసారి కాకుండా మెల్లిగా వదిలిపెట్టే విధంగా ఇప్పటికే మూడు వేలు వదిలిపెట్టారు. అదే ఐదు ఐదు వేలు వదిలిపెడితే కొంత స్పీడ్ తగ్గుతుంది. ఇప్పుడు మూడు వేలు వదిలిపెట్టారు, సాయంత్రానికి మళ్ళీ పెంచుతారు, మెల్లిగా వెళ్తారు. అంచేత కొంచెం ఇబ్బంది తగ్గుతుంది. అంచేత ఒకేసారి వదిలిపెట్టి ప్లాన్ చేసుకుంటే మీరు కోఆర్డినేట్ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పండి. అలాగే అనేక అంశాలు వాళ్ళు డిస్కస్ చేసి అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్య తీసుకుంటారు.
సార్, గతంలో హుదూద్ తుఫాను ఉత్తరాంధ్రాన్ని అయితే వణికించింది, తీవ్రంగా నష్టపరి నష్టం చేసింది. chandrababu తక్షణ తక్షణం అక్కడ ఉండి వైజాగ్లో ఆ పరిస్థితిని సమీక్షించి కొన్ని రోజుల్లోనే దాన్ని తక్ చక్కదిద్దడం జరిగింది. అప్పుడు మీరు హోంమంత్రిగా ఉన్నారు. ఆ అనుభవాలు ఇప్పుడు మీరు ఏమన్నా వీళ్ళకి చెప్పడం జరిగిందా? అంటే హుదూద్ అనుభవాలను ఈ తుఫాను కూడా అంతే తీవ్రంగా ఉండబోతుంది అంటున్నారు. ఆ అనుభవాలను వీళ్ళకి ఏమన్నా చెప్పడం జరిగింది?
అదే ఇప్పుడు అదే చెప్పాను నేను. ఇప్పుడు అది chandrababu నాయుడు గారు డిజాస్టర్ డిజాస్టర్ని ఎదుర్కొంటంలో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేశాడు. అది ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అది వైజాగ్లో చేసిన ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు రెడీ పెట్టాం మనం. ఇప్పుడు నైంటీ సిక్స్లో ప్లాన్ లేదు, అంచేత కొంచెం నష్టం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మొన్న ఉదువు జరిగింది, ఉదువు వచ్చి ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ chandrababu వచ్చి అదే ప్లాన్ తోటి వెళ్తున్నాం. అది మంచి ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాం. ఎక్కడ ఇబ్బంది లేకుండా నష్టం జరగకుండా అన్ని ప్రయత్నం అదే ప్రయత్నం.
Montha తుఫాన్ నుంచి రక్షణ చర్యలు అయితే పూర్తిగా చేపట్టామని చెప్తున్నారు. ఎటువంటి నష్టం జరగకుండా ఇప్పటికే పూర్తి చర్యలు చేపట్టామని చెప్తున్నారు. చెట్లు కూలిపోయినా, కరెంటు స్తంభాలు నేల కొరిగినా వెంటనే తక్షణంగా ఈ అధికారులు అయితే వెంటనే వాటిని పునర పునర వాటిని నెలకొల్పడానికి అయితే తీవ్రంగా శ్రమిస్తారు. అలాగే అవి అందరూ సిద్ధంగా ఉన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ తుఫాన్ ఎటువంటి నష్టం జరగకుండా అయితే పూర్తి ఏర్పాట్లు చేశాము. chandrababu ఆదేశానుసారం వీటిని మొత్తం మీద ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికే పునరావాస కేంద్రాలను అయితే సిద్ధం చేశాము. అందులో మందులు, నిత్యావసర సరుకులు, పాలు, నీరు, అలాగే జనరేటర్లు, డీజిల్ కూడా సిద్ధం చేశాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఈ తుఫాను కాకినాడపై ప్రభావం ఉంటుంది, ఎక్కువ ఉంటుందని చెప్తున్న నేపథ్యంలో కాకినాడని మొత్తం అధికారులను అప్రమత్తం చేశాం. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఏలేరు కాలువలో ఈ తుఫాను ప్రభావం ఏలేరు రిజర్వాయర్ నుంచి అధిక అధిక మొత్తంలో నీరు ఈ నాలుగు నియోజకవర్గాలను అయితే అతలాకుతలం చేసే అవకాశం ఉంది కాబట్టి రైతులు దానికి అప్రమత్తంగా ఉండాలి. ఏలేరు నుంచి వచ్చే వరద నీటిని కూడా ఎక్కువ మోతా ఎక్కువ మొత్తంలో నీరు కనుక విడుదల చేస్తే రైతులను అప్రమత్తం చేయాలి అని అధికారులను ఆదేశించామని కూడా చినరాజప్ప చెప్తున్నారు. Mega nine news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.